హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో అయితే ఏమైంది బొద్దలు మడత పెట్టుకుంటా వీడియో చేస్తాను అనుకుంటా, ఏం లేదండి, సడన్గా ఇప్పుడే నాకు వీడియో చేయాలని అయితే ఆలోచన వచ్చింది. సో ఇంకా వీడియో చేయాలనుకున్నప్పుడు మనకు ఎట్లా మనం ఎట్లా ఉంటాం అనేది చూపెట్టాలి కదా. సో ఇంకా ఇక్కడ నుండి అయితే వీడియో చూపెడుతున్నాను మీకు. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ వ్లాగు అయితే మీతో షేర్ చేస్తున్నా. సో ఇంకా పొద్దున లేచి ఊడ్చి చల్లి ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా నేనైతే ఇవి పక్క బట్టలు అయితే తీసిన అనమాట. ఇంకా మంచం ఒకటి బయట పెడతాం, అందులో మా ఆయన పడుకుంటాడు. పాపం రోజు ఆయనే తీసుకుంటాడు కానీ కాకపోతే ఇవాళ అయితే నేను తీసిన. ఇంకా తర్వాత తీసి ఆ మంచం బయట వేసిన తర్వాత అయితే ఇంకా బోల్ తోమడం అయితే స్టార్ట్ చేసిన. నేను ఒక్కొక్కసారి ఈవినింగ్ దొమ్ముతా, ఒక్కొక్కసారి పొద్దున అయితే దొమ్ముతా. ఇంకా బయట పని చేసుకున్న తర్వాత అయితే ఇంట్లో బోల్ దొమ్ముతా. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ నాకు టీ తాగడం అలవాటు. ఇంకా ఊడ్చి చల్లిన తర్వాత అయితే టీ తాగేసిన తర్వాత ఇంకా నేను ఈ పని అయితే స్టార్ట్ చేస్తా. సో బోర్లు అయితే తోమి నేను గ్యాస్ పం బండ పైన పెడతా, ఎందుకంటే మాకు ప్లేస్ లేదు కాబట్టి కొంచెం ఇది మా రెంట్ హౌస్. సో వాళ్ళు అయితే చిన్నగా అట్లా ఉండడం కోసం కాదు కానీ వేరే షాప్ పర్పస్ కింద కట్టుకుంటే తర్వాత దీన్ని అయితే రెంట్కి ఇచ్చిళ్ళు. సో ఇంకా ప్లేస్ ఉండదు, అందుకనేసి గ్యాస్ బండ పైనే పెడతా. బోళ్ళు అయితే చాలా ఉండిపోయినాయి, ఎందుకంటే ఈవినింగ్ తోమలే కాబట్టి. ఇంకా జ్యూస్ పాయింట్ ఉంది మాకు సమ్మర్లో, అక్కడికి పోయి వచ్చి చేసేసరికి అయితే నాకు అసలు ఓపిక ఉండట్లేదు. ఇంక ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, సో అందుకనేసి ఇంకా బోళ్ళు అయితే తోముతున్నాను ఫ్రెండ్స్. ఇంకా బోలు తోమిన తర్వాత అయితే గ్యాస్ బండ అదైతే సింక్ అయితే బండ కడిగేసి ఇంకా అందులో ఉన్న వాటర్ పోవడం కోసం ఆ సింక్లో అయితే అట్లా పెడతా. తర్వాత ఇక్కడ సండే రోజు ఇది మార్నింగ్ కాబట్టి ఇంకా టిఫిన్ చేయడం కోసం అయితే బోండా అయితే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నా. సో అందుకోసం ఒక ప్యాకెట్ పెరుగు ఒక గిన్నెలో పోసేసి ఒక హాఫ్ స్పూన్ వంట సోడా ఇంకా సాల్ట్ వేసి అయితే మంచిగా కలుపుకోవాలి.
అందులో మంచిగా
కొంచెం సోడా ఎక్కువ వేస్తే మనకి ఏంటంటే దానిపైన ఇట్లా నురగలాగా వస్తుంది. సో అట్లయితే బజ్జీలు మనకి స్మూత్గా వస్తాయి. సో అట్లా కలుపుకున్న తర్వాత ఒక రెండు కప్పుల మైదా అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా నేను బ్యాక్ కెమెరా పెట్టుకొని నేనే అయితే కలుపుతున్నా. సో కలిపిన తర్వాత పెరుగుతో కలిపిన తర్వాత ఇంకా వాటర్ పడితే వాటర్ పడితే వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే మంచిగా బీట్ చేసుకుంటూ కలపాలి. సో ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకా నేను ఇందులో అయితే షుగరును ఆయిల్ వేయడం మర్చిపోయినా. సో ఇంకా అది కూడా వేసేసి కలిపి అయితే దానిపైన మూత పెట్టి పక్కకు పెట్టిన. సో ఇంకా అది ఒక half an hour half an hour వరకు నాను నానాలి. సో అందుకనేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేసి నేను ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేసిన. సో ఇంకా చిన్న ఇల్లు కాబట్టి నాకు సామాన్లు అన్నీ కిందనే ఉంటాయి. సో కింద ఉండడం వల్ల ఇటు అటు అటు ఇటు పెట్టుకుంటూ నేను సదురుకుంటూ ఇల్లు ఉడవాలి. సో ఇల్లు ఉడుసిన తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ కూడా అసలు నేను వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. సో ఈవినింగ్ లైట్ వేసిన తర్వాత ఇల్లు ఉడవకూడదు. సో అందుకనేసి ఇంకా మార్నింగే ఇల్లు అయితే ఊడ్చుకుంటా నేను. ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా ఈలోపు మనము బట్టలు నానబెడదాం అనేసి అయితే నేను ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను అన్నమాట. అయితే ఇది ఉంది చూసిలా, నేను అదొకటి ఇదొకటి వేసుకున్నాను అనుకుంటున్నారేమో. సో ఇంకా అట్లా నైట్ అయితే అట్లా అది నైట్ డ్రెస్ ఇట్లా వేసుకుంటా. సో ఇది పల్లెటూరు కాబట్టి ఇంకా చూసిన వాళ్ళు ఇట్లా వేసుకుంటే కొంచెం బ్యాడ్గా అనుకుంటారు. అందుకనేసి కొన్ని కొన్నిసార్లు పక్క వాళ్ళ మాటలు కూడా మనం పట్టించుకోవాలి కదా. సో ఒకరికి అనే ఛాన్స్ మనం ఎప్పుడు ఇవ్వకూడదు. సో ఇంకా బట్టలు నానబెట్టేసి అయితే వచ్చేసిన. ఇంకా బట్టలు నానబెట్టి వచ్చేసి ఇవి అయితే నిన్న మార్నింగ్తో పిండిన బట్టలు. సో ఇంకా అవి కూడా నేనైతే తెచ్చేసి ఆ బట్టలు నానబెట్టేసి ఇంకా ఇవి అయితే మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా బట్ అన్నీ ఏమో కానీ నాకు బట్టలు పిండడం అనేది పెద్ద టాస్క్.
సో ఇంకా బట్టలు అయితే మడత పెడుతూ ఉన్నాను. ఇంకా మా వాడు కోతి వేషాలు, వాడు మా స్కూల్ ఉన్న రోజు అయితే లేట్గా లేస్తాడు, స్కూల్ లేని రోజు అయితే పొద్దున్నే లేస్తాడు. సో పిల్లలదైతే అట్లనే ఉంటుంది కదా. సో ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా ఫ్రెండ్స్. ఎండలు అసలు బాగా ఏం కొట్టట్లేదు. కాకపోతే పిల్లలకైతే ఈసారి ఎందుకో నాకు హాలిడేస్ అయితే ముందు ఇచ్చిన సారీ హాఫ్ డే స్కూల్స్ అయితే ముందే స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇంకా మా వోడికి అసలు వాడు పొద్దున టీ తాగడు, పాలు తాగడు, ఏం తాగడు. లేచిన తర్వాత ఇంకా డైరెక్ట్ అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అప్ అయిపోయి. వానికి అసలు తినాలని ఆలోచననే ఉండదు. ఏమైనా షాప్లో తినడం మాత్రం భలే ఇష్టం వానికి. ఇంట్లో ఫుడ్ అయితే అస్సలు తినడానికి ఇష్టపడడు. సో ఇంకా ఇక్కడ అది నానిన తర్వాత వర్క్ అంతా చేసుకొని అయితే నేను బోండా చేద్దామని గ్యాస్ పైన ఇంకా అది పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసిన. అది ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము కొంచెము పిండిని కూడా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బీట్ చేసి కలపాలి. సో నేను టిఫిన్ చేసినా కానీ ఇంకా అందులోకి చట్నీ అయితే చేయలేదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళది హోటలే కాబట్టి వాళ్ళు చట్నీ పంపిస్తారు. సో ఇంకా నేను దీన్ని తాడు విప్పేలోపు పాపం అది పగిలిపోయింది. పగిలిపోయి అందులో నుండి అయితే చట్నీ అయితే బయటకు వచ్చేసింది. ఇంకా మా వాళ్ళకి అయితే చట్నీ లేదట, గిరాకీ మా వాళ్ళకి బాగా ఉంటుంది. సో అందుకని కొంచెమే పంపించిల్లు. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా ఇవి మనము గ్యాస్ ఫుల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో వేయాలి. తర్వాత ఇంకా హీట్ అయిన తర్వాత వేసిన తర్వాత వాటిని మళ్ళీ గ్యాస్ సిమ్లో పెట్టేసి వాటిని అయితే కాల్చుకోవాలి. ఎందుకంటే గ్యాస్ బాగా మండితే ఏమవుతుందంటే పైన కాలుతాయి కానీ లోపల అట్లనే ఉండిపోతాయి. సో ఇది పిండి కాబట్టి ఇంకా లోపల కాలాలంటే గ్యాస్ సిమ్లో పెట్టేసి అయితే వీటిని కాల్చుకోవాలి మంచిగా. నాకైతే అసలు నేను ఇంత బిజీగా ఉన్నా కూడా ఈ మధ్యలో ఎందుకో నాకు బోండాలు చేసుకొని తినాలనిపిస్తుంది అనిపిస్తుంది. మా వాళ్ళది హోటలే అయినా కూడా వాళ్ళ దగ్గర ఇవి ఉండవు. సో అందుకనేసి ఇంకా నేను చేసుకుంటున్నా. మా ఆయన అయితే నన్ను ఎప్పటికీ తిడుతూనే ఉంటాడు, ఎందుకంటే నీకు పని ఉంది కదా రమ్య, ఇంకా పని పెంచుకోవడం ఎందుకు, ఏదో ఒకటి అక్కడ తింటే అయిపోతుంది కదా అని అంటారు. సో ఇంకా మన ఇష్టమైంది తినాలనుకున్నప్పుడు చేసుకోవాలి, తప్పదు కదా. సో ఇంకా ఈ బోండాలు అయితే చేసిన తర్వాత మావోడు లేడు, సండే కాబట్టి ఇంకా తిరగవేండు, ఆడు తిరగబోయిండు. సో ఇంకా నేనైతే ఇక్కడ బోండా వేసుకొని అయితే తింటున్నాను ఫ్రెండ్స్. మా డాడీ అయితే చట్నీ మస్తు చేస్తాడు. మా డాడీ వాళ్ళ హోటల్ అయితే చాలా ఫేమస్ అసలు. పొద్దు పొద్దున్నే మా వాళ్ళకి అయితే అసలు ఎంత అంటే ఒక వన్ మినిట్ కూర్చోడానికి కూడా టైం ఉండదు, అంత బాగా చేస్తాడు మా డాడీ. ఇంకా చట్నీ కూడా మా డాడీ పంపిన చట్నీ ఇంకా నేను చేసిన బోండాలకైతే సూపర్ సెట్ అయింది. ఇంకా మా ఈ మార్నింగ్ అయితే బోండా తినడం అయితే నేను అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నేను బోండా తినేసి అయితే బట్టలు పిండిన. బట్టలు పిండేసి మార్నింగ్ నానబెట్టిన బట్టలు ఉండే కదా, వాటిని అయితే పిండుకున్నా. పిండి వచ్చేసి ఇంకా స్నానం చేసే ముందు అయితే ఆయిల్ పెట్టుకుంటున్నా. నేను ఫ్రైడే రోజు పూజ చేస్తా. సో ప్రతి ఫ్రైడే అయితే తల స్నానం చేస్తా. సో ఫ్రైడే ఫ్రైడేనే చేస్తా, ఎక్కువ చేయను. ఎందుకంటే షాంపూలు ఎక్కువ తలకి పెట్టడం వల్ల హెయిర్ అయితే ఇప్పటికే మొత్తం పోతుంది ఫ్రెండ్స్. అసలు నాకు నేను ఇన్ని రోజులైతే హెయిర్ గురించి పట్టించుకునేదాన్నే కాదు. ఈ మధ్యలో ఎందుకో అసలు ఇట్లా తీస్తే కూడా అట్లా ఎట్లా దువ్వితే అట్లనే పోతున్నాయి. ఇంకా అందుకనేసి నేను అసలు నే మార్నింగ్ జుట్టు వేసుకునేదాన్ని, ఈవినింగ్ వేసుకునేదాన్ని. అసలు ఒక మార్నింగ్ వేసుకోవడమే ఎక్కువైపోయింది, ఎందుకంటే ఫుల్ హెయిర్ పోతుంది. సో చాలా వరకు అయితే చాలామందికి హెయిర్ ప్రాబ్లమే ఉంది కదా.
అయితే ఆయిల్ అయితే నేను కొంచెము ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్లో అది కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసి అయితే నేను ఆయిల్ హీట్ చేసి పెట్టుకుంటున్నా. ఒక నేను ఫ్రైడే రోజు తలస్నానం చేసిన తర్వాత ఫ్రై తలస్నానం చేసిన రోజు ఆయిల్ పెట్టకూడదు అంటారు. సో అందుకనేసి ఇంకా నేను సాటర్డే రోజన్నా సండే రోజన్నా ఆయిల్ పెట్టుకుంటా. ఆ రోజు పెట్టుకుంటే మళ్ళీ ఫ్రైడే రోజు స్నానం చేసే వరకు అయితే ఆయిల్ అట్లనే ఉంటుంది తల స్నానం చేసే వరకు, ఇంకా మధ్య మధ్యలో పెట్టను. సో నేనైతే ఆయిల్ పెట్టుకున్న తర్వాత చేతులతోనే చిక్కులు తీసుకుంటా, ఎందుకంటే దు చిక్కులు బాగుంటాయి కదా, దువ్వెనతో తీస్తే ఇంకా ఏమవుతుందంటే ఎంట్రుకలన్నీ పోయినాయి అనిపిస్తుంది. సో అందుకనేసి ఇంకా నేను ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆ చేతులతోనే చిక్కులు అయితే తీస్తాను ఫ్రెండ్స్. సో తర్వాత ఇంకా ఇక్కడ గ్యాస్ పైన రైస్ పెట్టేసి స్నానం చేసి వచ్చేలోపు అవుతుందని పెడదామనేసి అయితే నేను లైటర్ కోసం వెతుకుతున్నా. మనము రోజు వాడే వస్తువులైనా కూడా ఒక్కొక్కసారి అసలు దొరకవు కదా ఫ్రెండ్స్. ఇంకా లైటర్ కోసం వెతికి ఇంకా దాన్ని అయితే గ్యాస్ అంటు పెట్టేసి, గ్యాస్ అయితే సిమ్లో పెడతారు ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేసి నేను స్నానం చేసి వచ్చే లోపటికి ఇక చూసి ఇలా ఆయిల్ మొత్తం పెట్టుకున్న తర్వాత హెయిర్ మొత్తం ఇట్లా పైకి అయిపోయింది. సో ఇంకా నేను స్నానం చేసి వచ్చే లోపటికి అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంకా రైస్ రెడీ అయిపోయింది. నేను ఇంకా వచ్చిన తర్వాత అయితే కొంచెం గంజి పంపిన. అసలు గంజి పంపకూడదట ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి. సో మనం అక్కడికక్కడికే పెట్టుకోవాలి అది ఏంటిది గంజి పంపకుండా. సో ఇంకా అది కొంచెం వచ్చింది నాకు ఆయిల్. సో ఈరోజు సండే రోజు మేమైతే అసలు నాన్ వెజ్ తెచ్చుకోలేదు మార్నింగ్, ఎందుకంటే ఆ రోజు సాటర్డే రోజు ఈవినింగ్ చేసిన సాంబార్ ఉండే. సో ఇంకా దానికోసం అయితే మేము అదే తిందాంలే అనేసి అయితే అనుకున్నా. ములక్కాయలు అయితే వేసి మంచిగా చేసిన, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇంకా అప్పటికి మా ఆయన నేను సాంబార్ ఉందంటే రెండు మూడు సార్లు అడిగిండు, చికెన్ దేవన్నా రమ్య, చికెన్ దేవన్నా అని. సండే అంటేనే ఏదో ఒక నాన్ వెజ్ ఉండాలి కదా, అంటే ఈ రోజులలో సండే అనే కాదు ప్రతిరోజు కూడా మనకి ఉంటుంది కదా, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకుంటున్నాం. ఇంకా రెడీ అయిపోయి పొద్దున ఎట్లా టిఫిన్ చేసినా కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ చేద్దాం అనేసి అయితే ఇంకా రెడీ అయ్యి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెడీ అయితే అయిపోయినా. నేను వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో తీసుకున్న, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది.